హలో నమస్తే, నేను journalist ynr. Venu Swamy పైన సోషల్ మీడియాలో నిన్న నుంచి విపరీతంగా ట్రోల్స్ అవుతున్నాయి. Venu Swamy పైన సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ జరగటం ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఆయనకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ జరిగాయి. సోషల్ మీడియాలో Venu Swamy కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, ఆయన్ని అవహేళన చేయడం చూస్తూ ఉన్నాం. ఎందుకు Venu Swamy టార్గెట్ అవుతున్నాడు అంటే, Venu Swamy చెప్పిన మాటలు చాలా సందర్భాల్లో నిజమయ్యాయి. ఆయన చెప్తున్న మాటలు నచ్చని వాళ్ళు ఆయన చెప్పింది ఎక్కడైనా తప్పు అయితే దాన్ని ప్రధానంగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం, దాన్ని ఎక్స్పోజ్ చేయడం ద్వారా Venu Swamy చెప్పేవన్నీ అబద్ధాలేననే ఒక ప్రచారానికి తెరదీయడం వాళ్ళకి సంబంధించిన అలవాటుగా మారిపోయింది. దీనిలో భాగంగానే Venu Swamy ని ట్రోల్ చేస్తున్నారు. అయితే venu Swamy trolls ఇటీవల జరిగిన ఒక రెండు అంశాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Venu Swamy నిజానికి నేను కొద్ది రోజుల క్రితం ఈ హాక్ పిలిచాను, ఆయనతో సుదీర్ఘంగా ఇంటర్వ్యూ చేశాను. ఆయన ఎప్పుడెప్పుడు ఏ ప్రిడిక్షన్ చేశారో, అది జరిగిందా లేదా అనే దానికి సంబంధించిన వీడియోస్ని వేసి ఆయనతో ఇంటర్వ్యూ చేశాను. దానికి సంబంధించి చాలా క్లారిఫికేషన్ ఇచ్చాను. ఒక గంటన్నర ఇంటర్వ్యూ ఉంటుంది, ఈహాలో మీరు చూడొచ్చు దాన్ని. అయితే Venu Swamy ఇటీవల రెండు అంశాలకు సంబంధించి ప్రధానంగా ట్రోలింగ్ గురయ్యారు. మొదటి అంశం ఏంటి అంటే, ఆయన తెలంగాణలో టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు, కేటీఆర్ సీఎం అవుతుందని చెప్పారు, కానీ తెలంగాణలో టీఆర్ఎస్ ఓడిపోయింది అంటూ తెలంగాణ ఎన్నికల ఫలితాల సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ఆయన ట్రోల్స్ చేశారు. ఏ స్థాయిలో అంటే, ఆయన నేను ఇలా చెప్పలేదురా బాబు అని మొత్తుకుంటుంటే కూడా ఆయన మొత్తుకుంటున్న మాటలు ప్రపంచానికి వినపడనంత స్థాయిలో నెగిటివ్ ట్రోల్స్ ఆయన పైన జరిగాయి. సో ఆ విషయం పైన కూడా నేను Venu Swamy ని అడిగాను. ఆ సందర్భంలో Venu Swamy అసలు తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఏం చెప్పారో ఒకసారి నేను పక్కన వీడియో ప్లే చేస్తాను, చూడండి.
2023లో కేసీఆర్ గారి పార్టీ టీఆర్ఎస్ అనేది గెలిస్తే రాసి పెట్టుకోండి, కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్, డైరెక్ట్ సీఎం. కేసీఆర్ గారు సీఎం గారు, డైరెక్ట్ ప్రమాణ స్వీకారమే కేటీఆర్ గారు చేస్తారు 2023లో నేను చెప్పేది. ఒకవేళ టీఆర్ఎస్ గెలిస్తే నేను మాట్లాడేది.
సో Venu Swamy ఈ వీడియోలో చెప్పిన మాట ఏంటి అంటే, తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలోకి రాదు అని. టీఆర్ఎస్ అధికారంలోకి రాదు అని చెప్తున్నారు. ఒకవేళ వస్తే ఎలా అనే రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు రాదు, నేను చెప్తున్నాను టీఆర్ఎస్ అధికారంలోకి రాదు, ఒకవేళ వస్తే కేటీఆర్ సీఎం అవుతాడు తప్ప కేసీఆర్ కాడు అన్నారు ఆయన. సో దానిలో కేటీఆర్ సీఎం అవుతాడు, టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ఆయన చెప్పినట్టుగా ఆ పర్టికులర్ బిట్ని కట్ చేసి ఆయన్ని విపరీతంగా ట్రోల్స్ చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆయన దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పటికీ ఎక్స్ప్లెనేషన్ కంటే మంచి కంటే చెడు చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది కదా, అలా ఆయన తప్పుగా చెప్పారు అనేది ఎక్కువగా స్ప్రెడ్ అయింది, వాస్తవం అది. సో ఆ తర్వాత తాజాగా ఎస్ఆర్హెచ్ ఐపీఎల్ టైటిల్ గెలుచుకుంటుంది అంటూ ఓ ఛానల్లో తమ్నేల్ పెడితే దాన్ని బేస్ చేసుకుని ఓన్లీ తమ్నేల్ ఫోటో పెట్టుకొని విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆ వీడియోలో ఆయన ఏం చెప్పారు అనేది కనీసం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం కూడా ఎవరు చేయట్లేదు. కనీసం ఒక 2-3 నిమిషాలు ఉన్న ఆ వీడియో వినే ప్రయత్నం కూడా ఎవరు చేయట్లేదు. జస్ట్ ఆ వీడియోని మీ దృష్టికి తీసుకొస్తున్నాను, పక్కన టెలికాస్ట్ చేస్తాను, పక్కన ప్లే చేస్తాను, ఒకసారి ఆ వీడియో వినండి.
కావ్యమారన్ ఉంది.
హ్మ్.
కావ్యమారన్ జాతకంలో దోషాలున్నన్ని రోజులు హైదరాబాద్ సన్ రైజర్స్ డిజాస్టర్ అయింది. ఇవాళ కావ్యమారన్ జాతకంలో ఒక కొద్దిగా యోగం ఉంది, ఆమె జాతకంలో ప్రజెంట్ మంచి యోగం ఉంది కాబట్టి ఇప్పుడు ఆమెది అప్పర్ హ్యాండ్ అయింది.
ఓకే. హ్మ్.
సో మిథున రాశి జాతకానికి సంబంధించి కొద్దిగా ఫెచ్చింగ్ స్టార్ట్ అయింది.
సో దానికి తగ్గట్టే ఇవాళ టీం కూడా సంయుక్తంగా ఆడుతున్నది, మంచి పేరు వచ్చింది. సో మంచి మంచి టీంల మీద గెలుస్తుంది.
సో ఆ పక్కన వీడియోలో ఆయన చెప్తున్న మాట, ఎస్ఆర్హెచ్కి సంబంధించిన ఓనర్గా ఉన్న కావ్యామారన్ జాతకం బాగుంది, సో మిథున్ రాశి ఏదో ఆమె రాశి బాగుంది, చాలా బాగా వాళ్ళు పర్ఫామ్ చేస్తారు, గొప్ప గొప్ప టీమ్స్ పైన కూడా విజయం సాధిస్తారు అని చెప్పారు. ఐపీఎల్ టీమ్ ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనే వర్డ్ ఎక్కడా Venu Swamy మాట్లాడాల వీడియోలో. బట్ టైటిల్లో మాత్రం ఆ ఛానల్ ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అని ఆ ఛానల్లో టైటిల్ పెట్టినట్టుగా చూస్తున్నాం, దాన్ని పెట్టుకుని ట్రోల్ చేస్తున్నాను. కనీసం వీడియోలో లోపలే ఉందో కూడా చూసే ప్రయత్నం ఎవరూ చేయట్లేదు. సో లోపలే ఉంది అంటే ఆయన టీం ఐపీఎల్ గెలుస్తుందని ఎక్కడ చెప్పాల, బాగా పర్ఫామ్ చేస్తుందని చెప్పారు. ఓ జట్టు అసలు ఏమాత్రం అంచనాలు లేని ఎస్ఆర్హెచ్ లాంటి ఒక టీము ఐపీఎల్ ఫైనల్ దాకా వచ్చింది అంటే డెఫినెట్గా బాగా పర్ఫామ్ చేయటంగానే నాకు కనపడుతుంది. సో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం కనపడుతుందో నాకు తెలియదు. సో ఈ రెండు ఎగ్జాంపుల్స్, ఈ రెండు ఇష్యూస్ పైన ప్రధానంగా Venu Swamy ట్రోల్స్ అవుతూ వస్తున్నారు. ఎందుకు అవుతున్నారు అంటే Venu Swamy ని తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసింది. తెలుగుదేశం పార్టీ ఎందుకు టార్గెట్ చేసింది? తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2019లో జనవరిలో ఆయన Chandrababu నాయుడు గారిని కలిశారు. కలిసి అప్పుడు మీ ప్రభుత్వం మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు, చాలా ప్రమాదంగా ఉంది, జాగ్రత్తగా ఉండండి, మీ ప్రభుత్వం రాకపోవచ్చు అనే విషయాన్ని చెప్పారు. ఆయన చెప్పారని ఆయన చెప్తే మనం ఎందుకు నమ్మాలి అంటే ఆయన Chandrababu నాయుడు గారిని కలిసిన వీడియో కూడా నేను పక్కన ప్లే చేస్తున్నాను. సో Chandrababu నాయుడు గారిని ఆయన కలిశారు, కలిసి ఆ విషయం చెప్పారు. ఆ తర్వాత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. సో ఆ తర్వాత నుంచి Chandrababu నాయుడు గారికి Venu Swamy గారికి మధ్య దూరం పెరిగింది. బట్ Chandrababu నాయుడు గారికి సంబంధించి కావచ్చు, మిగతా వాళ్ళకి సంబంధించి కావచ్చు, Venu Swamy రకరకాల సందర్భాల్లో రకరకాల ప్రిడిక్షన్స్ జ్యోతిష్యము చెప్తూ వస్తున్నారు. సో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ Venu Swamy ని టార్గెట్ చేసింది. తెలుగుదేశం పార్టీ Venu Swamy ని టార్గెట్ చేసిందని YNR నువ్వెలా చెప్తావు అంటే, కొద్దిసేపటి క్రితం పక్కన నేను ప్లే చేస్తున్నాను అది కూడా. సో ఒక Twitter handle, official Telugu Desam party Twitter హ్యాండిల్లో, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని Venu Swamy చెప్పారు, అది జరగలేదు అంటూ టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ పేజీలో పెట్టారు. ఆ కనీసం లోపల వీడియోలోకి వెళ్ళి చూసే ప్రయత్నం ఒక పార్టీ అఫీషియల్ ప్లాట్ఫామ్ పైన కూడా చేసే ప్రయత్నం చేయకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకు తెలుగుదేశం పార్టీకి Venu Swamy పైన కోపం ఉందంటే, Venu Swamy గత కొద్ది రోజులుగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది అని ఆయన చెప్పడంతో తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆయన చెప్పేదంతా అబద్ధాలని ప్రూవ్ చేయడం అనేది తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా కనపడుతుంది. దానిలో భాగంగా ఎస్ఆర్హెచ్ గురించి ఆయన ఏదో చెప్పారు అంటూ తీసుకొచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది అఫీషియల్గా వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ పైన. ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారో 4వ తారీఖు తెలుస్తుంది. 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే Venu Swamy క్రెడిబిలిటీ పోతుంది, Venu Swamy ని ఎవరు నమ్మే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అది Venu Swamy కాన్సిక్వెన్సెస్ తీసుకుంటారు. అక్కడ అంబిగ్యూటీ ఏం లేదు, తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది, వైసీపీ గెలుస్తుందని చాలా క్లియర్గా నా ఛానల్లోనే ఆయన చెప్పారు. సో దాన్ని ఎవరు దాచడానికి కూడా అవకాశం లేదు, దాచే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి 4వ తారీఖు ఏం జరుగుతుంది అంటే చూద్దాం. అయితే ఈ ఆస్ట్రాలజర్స్ని వీళ్ళందరినీ మీరు ఎంకరేజ్ చేస్తారా, మీరు ఎందుకు వీళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, దాన్ని మీరు ప్రమోట్ చేస్తున్నారు అంటూ కూడా నన్ను కొంతమంది అడుగుతున్నారు. ఆస్ట్రాలజీని నేను ప్రమోట్ చేస్తానా, నాకు ఇష్టం ఉందా, నేను నమ్ముతానా విషయం పక్కన పెడితే ఆస్ట్రాలజీని నమ్మే వాళ్ళు సొసైటీలో చాలామంది ఉన్నారు. ఓ జర్నలిస్ట్గా సొసైటీలో రకరకాల వర్గాలకు సంబంధించిన వివిధ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సంబంధించిన వీడియోస్, వాళ్ళకి సంబంధించిన అటువంటి వ్యక్తులకు సంబంధించిన ఇంటర్వ్యూస్ చేస్తాం. జర్నలిస్ట్గా అది నా బాధ్యత, చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటాం. అయితే ఆస్ట్రాలజీ Venu Swamy చెప్తే మాత్రమే ఇష్టం లేదా మిగతా వాళ్ళకి? ఇంకెవరు చేసినా ఇష్టం లేదా? కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ నేను మీకు కోట్ చేయదలుచుకున్నా. ఇస్రో శాటిలైట్ ఏదో పంపించాలనుకున్నప్పుడు తిరుపతికి వెళ్ళి ఇస్రో చైర్మన్ ఇంకొంతమంది శాస్త్రవేత్తలు తిరుపతి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని పూజ చేయించుకుని తీసుకొచ్చి శాటిలైట్స్ పైకి పంపిస్తుంటారు. చాలా సందర్భాల్లో చూస్తుంటాం మనం, అటు విజువల్స్, ఫోటోలో, పేపర్లో వార్తలు కూడా చూస్తూ ఉంటాం. సో ఆ శాటిలైట్ ఏమైనా పైకి వెళ్ళినప్పుడు సరిగ్గా పనిచేయలేదనుకోండి, వెంకటేశ్వర స్వామి మీద తప్పేసేస్తామా? వేయంగా. ఉగాది సందర్భంగా ఉగాది పంచాంగాలు ప్రతి సంవత్సరం పార్టీల కార్యాలయాల్లో జరుగుతాయి. ప్రతి సంవత్సరం ప్రతి పార్టీ కార్యాలయంలోనూ వచ్చే ఏడాది పాటు మీకు అద్భుతంగా ఉండబోతోంది, పార్టీ అధికారంలోకి రాబోతుంది అంటూ అందరూ పంచాంగ శ్రవణంలో చెప్తారు. కానీ ఎన్నికల్లో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది, మిగతా పంచాంగ శ్రవణం చేసి మీ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పిన వాళ్ళందరి పరిస్థితి ఏంటి? క్లోజ్ అప్పుడు ఇంకా వాళ్ళందరిపైన ట్రోల్స్ చేస్తున్నావా? వాళ్ళందరూ కూడా తప్పు చెప్పినట్టుగా మనం ఎక్కడన్నా అసలు కనీసం మాట్లాడడం కూడా చూసామా? భారతదేశంలో ఏం పని చేయాలన్నా ఏ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుడైనా ముహూర్తం పెట్టే పనులు చేస్తూ ఉంటారు. సో ముహూర్తం పెట్టి పనులు చేసినవి చాలా జరగలేదనుకోండి, దానికి అందరికీ ఆస్ట్రాలజర్స్నో లేకపోతే అయ్యగారులనో బాధ్యులను చేస్తామా? చేయం కదా. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి బాధ్యతలు తీసుకున్నప్పుడు Venu Swamy ఆ చైర్లో కూర్చోబెట్టి పూజ చేశానని చెప్పారు నాకు. ఆ ఫొటోస్ కూడా అప్పుడు పేపర్లో ప్రముఖంగా ప్రింట్ అయ్యాయని చెప్పారు. సో ఆ తర్వాత 9 ఏళ్ల పాటు ఆయన అధికారంలో ఉన్నారు. ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన సందర్భంగా కూడా Chandrababu నాయుడు గారిని Venu Swamy ఆ చైర్లో కూర్చోబెట్టి ఆ టైంలో అక్కడ పూజలు చేయించాను అని చెప్పారు. సో అప్పుడు మీకు అంత అనుకూలంగా ఉన్నప్పుడేమో బాగుంది, లేకపోయినప్పుడు మాత్రం Venu Swamy నెగిటివ్గా ట్రోల్ చేస్తామంటే అది ఒక పార్టీ ఆర్గనైజ్డ్గా చేయడం, ఒక పార్టీ కావాలని చేయడం, ఒక పార్టీ ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం సరైనది కాదు అని చెప్పడం నా ఉద్దేశం. అంతే మాత్రమే కాదు, ఒక వ్యక్తి పార్టీకి బాధితుడిగా మారిపోయినప్పుడు అటువంటి బాధితుల తరపున ఖచ్చితంగా నేను మాట్లాడతాను. పర్టికులర్గా ఆ పార్టీ ఒక ఫేక్ క్యాంపెయిన్ చేస్తూ ప్రజలకు తప్పుడు సమాచారాన్ని ఇస్తూ కొంతమంది వ్యక్తుల క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా second side of the coin ఏంటో చెప్పడం అనేది బాధ్యతగా చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆస్ట్రాలజీ ఎందుకు అంటే ఆస్ట్రాలజీని భారతదేశంలో చాలా చాలా యూనివర్సిటీలు, చాలా సంస్థలు అఫీషియల్గా కోర్సులు పెట్టి నేర్పిస్తున్నాయి. ఆస్ట్రాలజీ భారతదేశ సనాతన ధర్మంలో ఒకటి. ఆస్ట్రాలజీ కోర్సెస్ భారతదేశంలో అనేక యూనివర్సిటీల్లో ఉన్నాయి. మన దగ్గర తెలుగు యూనివర్సిటీలో ఉంది. తెలుగు యూనివర్సిటీని తెలుగు యూనివర్సిటీని స్థాపించింది ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన. ఆయన స్థాపించిన తెలుగు యూనివర్సిటీలో ఆస్ట్రాలజీ కోర్సు ఉంది. ప్రతి సంవత్సరం అక్కడ ఆస్ట్రాలజీ అడ్మిషన్స్ జరుగుతూ ఉంటాయి. చాలామంది ఆస్ట్రాలజీ నేర్చుకుంటూ ఉంటారు. దాన్ని ఒక శాస్త్రీయంగా దాన్ని భావిస్తున్న వాళ్ళ సంఖ్య ఉంది భారతదేశంలో. సో అటువంటి Venu Swamy చెప్పినవి 100కు 100% జరిగాయి అనుకోండి, సో సారీ, అటువంటి Venu Swamy చెప్పిన 100కి 100% జరగాలని లేదు, 90% జరిగినా నా స్ట్రైక్ రేట్ 90% అని చెప్పుకుంటారు. 1 2 3 4 10 తప్పు అయితే అయ్యి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఆయన చెప్పిన మాటలను బేస్ చేసుకొని అవి తప్పు అని ప్రూవ్ చేసే క్రమంలో తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్గా ఒక ఫేక్ క్యాంపెయిన్ చేస్తుంది. ఫేక్ క్యాంపెయిన్ అని ఎందుకంటున్నారంటే ఎస్ఆర్హెచ్ గురించి ఆయన చెప్పింది వేరు, ఛానల్స్ పెట్టిన తమ్మునేల్స్ వేరు, తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారం వేరు. కాబట్టి Venu Swamy పైన ట్రోల్స్ని ఇకనైనా ఆపండి, ఫేక్ క్యాంపెయిన్కి తెరదించండి.